క్రిష్ ఇంక అక్కడే ఉన్న సత్యం చూసి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే ఇక సత్య అంటుంది, ఎక్కడికి అనేసి అంటూ ఉంటే నువ్వు ఒక్కదానివే ఉండు అనేసి అంటూ లేచి వెళ్తూ ఉంటే ఇంకా క్రిష్ కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటాడు. అంతలోనే అక్కడే ఉన్న సత్య క్రిష్ని గట్టిగా పట్టుకుంటుంది. అలా పట్టుకునేసరికి ఇంకా క్రిష్ ఇంకా సత్య ఇద్దరు ఒక కళ్ళ కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత సత్య ఏమేమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అంతలోనే అపురూపమైన ఆడజన్మ సాంగ్ అనేది ప్లే అవుతూ ఉంటుంది. ఇంకా అక్కడే కూర్చో అనేసి గట్టిగా బెదిరించి సత్య బెడ్ పైన కూర్చోబెడుతుంది క్రిష్ని. ఇంకా ఇడ్లీ అవన్నీ రెడీ చేసి పెడుతుంది క్రిష్ కోసం, తిను అనేసి ఇంకా ఇడ్లీ తీసి తినిపిస్తూ ఉంటుంది ఇంకా సత్య. అది చూసిన క్రిష్ ఇంకా చాలా ఎమోషన్గా ఫీల్ అవుతూ ఇంకా అలానే సత్యని చూస్తూ ఉంటాడు. ఇంకా సత్య మాత్రం గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది క్రిష్కి. అలా క్రిష్ సత్య ఇద్దరిని ఒకరు చూసుకుంటూ అలా ఉంటూ అలా సీన్ అనేది జరుగుతుంది. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుందో మనం చాలా తెలుసుకుందాం. Like, share, subscribe. Thank you for watching. Bye.